ప్రచార ప్రచారంలో భాగంగా ఇంత భారీ ఘన స్వాగతం పలికిన శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత లోకల్ సమస్యలు చాలా తెలిసాయి ముఖ్యంగా నడిమొంక గత వర్షాలు వచ్చినప్పుడు పొంగి పొరిలింది పొంగి మొత్తం ఇళ్ళు లేకంత నీళ్ళు వచ్చినాయి కేవలం ఇది ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఇబ్బంది ఎమ్మెల్యే చేతగానితనం వల్ల ఈ సమస్య తలవుతుంది ఇక్కడ రిటైనింగ్ వాల్ ఒకటి కట్టించేస్తే వాటర్ ఇళ్ళలోకి వచ్చేట్టు కాదు గత ఎన్నికల్లో ఆయన ప్రచారంలో భాగంగా నడిమంకలో రిటైనింగ్ వాళ్ళు కట్టిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది కానీ కనీసం మొదలు పెట్టిన దాఖలాలు కనలేవు కనీసం బడ్జెట్ ఇప్పించిన దాఖలాలు కనలేవు అలాగే ఇక్కడ మసీదుల దగ్గర డ్రైనేజ్ సమస్య ఉంది అంటున్నారు అలాగే నడిమంకలో విగ్రహాలు పెట్టి మొత్తం మొట్టమడిముఖం నాశనం చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు ఇదే కాకుండా మా నాయుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఈ రిటర్నింగ్ వాళ్ళు మేము నిర్మిస్తామని చెప్పేసి సూచన వాళ్ళకి తెలియజేసుకుంటాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనంతపూర్ కి ఔటర్ రింగ్ రోడ్ అయితేనేమి అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఏమి డంపింగ్ యాక్ షిఫ్టింగ్ అయితే ఏమి ఇవన్నీ మేము చేసేది మేమే గెలిచేది మేమే కోసం అనంతపురం వెనుకబడిన జిల్లా వ్యవసాయ వ్యవసాయం మీద ఆధారపడి జిల్లా ఖచ్చితంగా అనంతపురం జిల్లాకి పరిశ్రమ తీసుకొస్తే మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక ఎస్సీ జడు కానీ లేకపోతే ఒక పారిశ్రామిక తీసుకొచ్చి ఖచ్చితంగా వలసలాపుతాం ఇప్పుడుండే నిరుద్యోగ సమస్య ఏదైతే ఉందో ఖచ్చితంగా మేము పోవడానికి ట్రై వస్తాం అని చెప్పేసి తెలియజేస్తాము అందరికి నమస్కారం ఇక్కడికి ఇచ్చేసిన దగ్గుపాటి అన్న గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నలభై ఏడవ డివిజన్ లో అనేక సమస్యలు ఉన్నాయి ముందుగా సైడ్ వాల్ నిర్మాణం సైడ్ వాల్ నిర్మాణం వల్ల ఇంతకు ముందు వరదలు వచ్చినప్పుడు అనంత వెంకట్రామరెడ్డి అధికారంలో ఉండి కూడా ప్రజలకు ఎటువంటి న్యాయం చేయలేకపోయాడు ఆ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు భోజనము వాళ్ళకి నిద్ర వాళ్ళకి ఉండడానికి వసతి కల్పించింది బోర్వెల్ అసోసియేషన్ వెంకటరామరెడ్డి గారు రావడం ఫోటోలు ఫోటోలు ఇవ్వడం వెళ్లడమే చేశారు తప్ప ఏ ఒక్కరిని ఆదుకున్న పాపాన పోలేదు ఈ రోజు నడిమంకులో కూరగాయలు అమ్ముకునే కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళని కూడా అక్కడ విగ్రహాలు పెట్టించి వాళ్ళకి ఎటువంటి జీవనాధారం పోగొట్టి వాళ్ళకి ఎటు కాకుండా చేసి అనంత వెంకట్రామ్ రెడ్డి అనంతపురం నగరంలో ఎటువంటి ప్రజలను అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు మనం ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే తప్పకుండా వెంకట ప్రసాద్ అన్న గారిని గెలిపించుకుంటే ఖచ్చితంగా మనకు మనకు మన నగరానికి మంచి రోజులు వస్తాయని మన స్ఫూర్తిగా తెలియజేస్తున్నారు ప్రసాద్ అన్నకే కూడా అట్లా మాకు పని కల్పించి లేకపోతున్నాడు వెంకట్రామ్ రెడ్డి అన్న మాకు ఇప్పటికైనా కానీ మాకు ప్రసాద్ అన్న మాకు గవర్నమెంట్తో గవర్నమెంట్ తో మాకు మా బతుకుతడు గోర్నమెంట్ అసోసియేషన్ మేము ఏరియా రాష్ట్రాలకు పోతుంటే ఆ రాష్ట్రాల్లో కూడా మా ఒళ్ళు మీ మీ అంటే మా రాష్ట్రానికి వస్తున్నారు మేము ఇట్లా బతికేది అని మమ్మల్ని పని అడుగుతున్నారు తరుముతున్నారు మా ఊళ్ళు పట్టిన పనులకు పోకపోతే జరిగేది కూడా తక్కువైతుంది ఇప్పుడు ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా తెలుసుకొని కట్టు పెట్టే వర్క లెక్కకుండా గవర్నమెంట్ వర్కులు మా వెళ్ళికి మా అదే ఉంటుంది కాబట్టి మా యాడని కానీ గవర్నమెంట్ టెండర్ లెక్కకుండా కోరి గాని కాలువలు కానీ మా వెళ్ళికి ఇస్తే ఉపాధి కల్పించినట్టుంటని చంద్రబాబు నాయుడిని కలుసు అడుకుంటున్నాము ఇప్పుడు మా ప్రసాదన్న మా బాధలన్నీ ఈ గెలిచిన తర్వాత అతని దగ్గరికి తీసుకోవాలని మేము సభాదంగా చెబుతున్నాము ఒక మా అప్పుడు మా నాయన గారు బాయ్ దగ్గర బతుకే వాళ్ళు చేతి ఖాతాలు వేసుకుని వాళ్ళు మేము ఏదో మళ్ళీ ఐదు మంది ఆరు మంది కలిసి గవర్నమెంట్ పెట్టుకొని బతుకుంటున్నాము అవి ఈ రాష్ట్రంలో పనే లేకుండా పోయింది మాకు బతకాలంటే మాటలు పనికి పోవాల పనికి పోకపోతే జరుగులు ఎట్లా చేయాలా మున్నెలకే ఇస్తున్నాడు కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ పని మా కులాన్ని అరగతో కొత్తారు ఇప్పటికైనా మా ప్రసాద్ అన్న వైకుంఠ ప్రసాద్ ఈ అన్న పిన్నిటమ్మ వీళ్ళంతా ఒడ్డలు ఓట్లతోనే గెలిచారు కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని వీళ్ళు వీళ్ళకి పని కనిపిల్లాలి ఇప్పటికైనా కానీ కలిపిల్లాలని తెలుసుకోవాలని మీడియా వాళ్ళ ద్వారా కూడా చెప్తున్నా